100 TV News కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత 10 సంవత్సరాలు రైతులను ఎలాంటి ఇబ్బందులకు గురి చేయకుండా అన్ని విధాలా సహకరించిందని నల్లబెల్లి మండల పార్టీ అధ్యక్షులు బానోతు సారంగపాణి అన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు యూరియా అందించగా నానా అవస్థలు పెడుతుందని విమర్శించారు. బయటి మార్కెట్లో నానో యూరియా తక్కువ ధరకు లభించినప్పటికీ అధిక ధరకు నానో యూరియాను బలవంతంగా రైతులకు కట్టబెట్టి రైతులను ఆర్థికంగా నష్టపరుస్తున్నారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో పిఎసిఎస్ చైర్మన్ చెట్టుపల్లి మురళీధర్, పాలేపు రాజేశ్వరరావు, కోటలింగాచారి, శివాజీ, మోహన్ రెడ్డి, మల్లెల పార్టీ నాయకులు, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రైతాంగాన్ని రాజు చేయాలి, రైతులు ఎక్కడ ఇబ్బంది పడద్దు, ప్రశాంతంగా రైతులు తమ వ్యవసాయం చేసుకుంటూ తమ కుటుంబ గడపాలనే ఆలోచనతోటి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆ రోజు 2014 నుంచి 2023 వరకు రైతులకు చిన్న ముళ్ళు కూడా కుట్టకుండా చూసుకున్న ప్రభుత్వం టీఆర్ఎస్ గవర్నమెంట్. ఈ రోజు ఏం జరుగుతుంది? తెలంగాణ రాష్ట్రం ఈ రైతు బంధు కోసం అనేక ఇబ్బందులు పడుతూ ఈ రోజు తెలంగాణ రైతాంగం అనేక ఇబ్బందులు పడుతుంది. ఈ రోజు రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, ఈ రోజు సాగునీరు లేదు, ఎలాంటి పరిస్థితి లేదు. ఈ రోజు రైతులు అనేక అరిగోసలు పెడుతున్న విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ రోజు బీఆర్ఎస్ దయచేసి మిత్రమా, బ్రదర్ మేము చేసేదంతా రైతుల కోసం. మీరు బండ్లలో మీకు యూరియా బత్తా ఉంటా, లేకుంటే ఆగండి ఒక అర్ధ గంట. కానీ మీరు ఇబ్బంది పెట్టకండి. ఇక్కడ ఈరోజు రైతు
జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం కావాలి, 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 కావాలి.
కానీ ప్రజాప్రతినిధులు కానీ ఎవరైతే
మనకి మనం ఇండెంట్ పెడుతున్నాము, వాళ్ళు పంపిస్తున్నారు, దానికి తగ్గట్టుగా మనము ఇవ్వడం జరుగుతున్నది. ఇప్పటికి కూడా మనము దగ్గర దగ్గర మేడపల్లి కానీ నిన్న సొసైటీలలో కానీ ఎక్కడ కూడా ఇబ్బందులు అయితే ఏం జరగట్లేదు. ఇప్పుడు మొదట్లో ఉంది కానీ ఇప్పుడు ఏం లేదు. మనిషికి ఇప్పుడు గుల్లపాడికి రాలేదు, గుల్లపాడికి రాలేదు, గుల్లపాడికి రాలేదు.
సరే సరే అండి, అందరికి ఒక్క నిమిషం మేము మాట్లాడి ఒక్కసారి వినండి, ఫైనల్ ఒక్కసారి వినండి. ఇప్పుడు మనం ఒక్క సెకండ్. అందరికి నమస్కారం అండి. ఇప్పుడు యోగా చెప్పిన విధంగా మనకు వచ్చిన మీకు చెప్తున్నాం కూడా, వచ్చిన వెంటనే ఇమీడియట్ గా నిన్న మొన్న ఒకటి మేడపల్లి వచ్చింది, శనివారం వచ్చినాయి. వచ్చిన వెంటనే మనకు 440 వాసం వస్తాయి, ఇన్ఫార్మ్ చేస్తున్నాం. దాని ప్రకారంగా నిన్న మేడపల్లిలో పీస్ఫుల్ని ఇచ్చేసినాం. నిన్న ఈ రోజు మాకు పొద్దున వరకు కూడా శనివారం స్కూల్ని ఇచ్చేసినాం. అంటే ప్లాన్ చేసుకుంటూ కొన్ని కొన్ని విలేజెస్ని కొన్ని కొన్ని సెంటర్స్కి మేము అలాట్ చేసినాం. ఎట్లా అలాట్ చేసినాం అంటే రేలకుంట, నందిగామ, లెంకాలపల్లి, నల్లబెల్లి వచ్చేసి నల్లబెల్లి సొసైటీకి అలాట్ చేసినాం. ఆ శనివారంకి వచ్చేసేమో రామతీర్థం, అర్చనపల్లి, రాంపూర్, ముచ్చింపుల ఇవి శనివారం కలుపుకొని శనివారం పెట్టినాం. అట్లా మేడపల్లి కింద అటు విలేజెస్ పెట్టినాం, గుండ్లపాడు కింద గుండ్లపాడు దగ్గర విలేజెస్ పెట్టినాం. ఇట్లా ప్లాన్ చేసుకుంటూ మాక్సిమం వచ్చింది వచ్చినట్టు పంపిణీ చేసే ప్రయత్నం చేస్తున్నాం. మా ఉద్దేశం ఏంటంటే మేము వచ్చింది ఎక్కడ ఆపట్లేదు, చేయట్లేదు, మీకు ట్రాన్స్పరెంట్ కూడా మీకు సరిపోను యూరియా తెప్పించి ఇచ్చే బాధ్యత ఏవో గారు మాది.